జై జగన్నాథ. భీష్మాష్టమి సందర్భంగా ఈ వీడియోలో నేను భీష్మ పితామహుని గురించి మరియు విష్ణు సహస్రనామ ఆవిర్భావం, అవి ఎలా మన జీవితాన్ని మారుస్తాయో వివరిస్తాను. పురాణాల ప్రకారం భీష్మ పితామహుల వారు హస్తినాపుర మహారాజు శాంతనుడు గంగామాతల దంపతుల ఎనిమిదవ కుమారుడు. భీష్మ పితామహుల వారు గురు బృహస్పతి గారి దగ్గర రాజనీతి శాస్త్రాన్ని, మహర్షి పరశురాముని దగ్గర అన్ని శాస్త్రాలను నేర్చుకున్నారు. తండ్రి మాట కోసం జీవితమంతా బ్రహ్మచారిగా ఉంటానని కఠిన ప్రతిజ్ఞ చేశారు. భీష్మునికి ఒక వరం ఉంది. ఏంటంటే తనంతట తాను ఇష్టానుసారంగా మరణం కోరుకుంటేనే అతనికి మరణం వర్తిస్తుంది, సారీ మరణం వరిస్తుంది. ఇక మనందరికీ మహాభారతం కథ తెలుసు. నేను మొత్తం ఆ స్టోరీ మీకు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి. సో ఉత్తరాయణంలో సూర్యభగవానుడి రాక కోసం ఎదురు చూస్తూ భీష్మ పితామహుల వారు యాభై ఎనిమిది రోజులు బాణాల మంచంపై పడుకున్నారట. మాఘమాసంలో ఎనిమిదవ రోజు అంటే అష్టమి తిథి, ఈరోజు ఇలాంటి రోజు ఆయన తుది శ్వాస విడిచారు. ఎంతటి గొప్ప పితామహుడో గుర్తు చేసుకుందామా ఈరోజు ఒక్కసారి. హిందూ మతం ప్రకారం భీష్మాష్టమి పాపాలను తొలగించడానికి ఒక శుభమైన రోజు. ఒకసారి అందరం తలుచుకుందాం. ఓ భీష్మ పితామహ, ప్రణామములు తండ్రి నీకు. ఈ భీష్మాష్టమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ ఐదు రోజులు కూడా భీష్మ పంచకం అంటారు. మహాభారతం జరిగేటప్పుడు ఆ కృష్ణ పరమాత్మ భీష్మ పితామహుల వారి మరణం వద్ద ఏడ్చారట. ఈ రోజుల్లో మీరు ఆయన్ని తలుచుకుంటే, పూజ చేస్తే పూర్వీకుల శాపాలు తొలగుతాయి అని ఆ కృష్ణ పరమాత్మలే చెప్పారట. అంటే మనమందరం కూడా ఈ ఐదు రోజులు భీష్మ పితామహుల వారిని తలుచుకుంటే మన పితృశాపాలన్నీ కూడా తొలగిపోతాయి.
మన పూర్వీకుల నుండి వచ్చిన శాపాలన్నీ కూడా తొలగిపోతాయి. పితృకార్యాలు, తర్పణాలు చేస్తే చక్కటి తెలివైన పిల్లలు పుడతారట. పిల్లలు లేని జంట ఉపవాసం చేయడం వల్ల పూజలో ఈ భీష్మ వ్రత కథను పఠిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది, పితృదోషాలు తొలగుతాయి. భీష్మ ఏకాదశి మాఘ శుక్ల ఏకాదశి రోజు విష్ణువు యొక్క సహస్రనామాలైన వెయ్యి నామాలైన విష్ణు సహస్రనామాన్ని శ్రీకృష్ణుని సమక్షంలో ధర్మరాజుకి వెల్లడించారు ఆ భీష్మ భీష్మ పితామహుల వారు. విష్ణు సహస్రనామం అందరికీ తెలుసు, కానీ అసలు మనం వినియోగించుకుంటున్నామా? అంత టైం ఉందా మన దగ్గర? కానీ కొన్ని కొన్నిసార్లు మన సాంప్రదాయాన్ని పాటిస్తే దాని ఫలితం ఎంత చక్కగా ఉంటుందో ఎప్పుడో వివరించారు. సో ఈరోజు నేను ఆ విష్ణు సహస్రనామం యొక్క గొప్పతనాన్ని, అది ఎలా ఉపయోగించుకోవాలి మనం అనేది చెప్తాను. విష్ణు సహస్రనామం జపం చేయడం వల్ల మోక్షానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది, ముక్తి కలుగుతుంది, ఆత్మశుద్ధి అవుతుంది, బాధల నుండి విముక్తి లభిస్తుందని పితామహుల వారు వర్ణించారు. కీర్తి, శ్రేయస్సు కలుగుతుంది, పాపాలు, అడ్డంకులు, ఆందోళనలు, భయాలు తొలగుతాయి, ధనాభివృద్ధి, విద్య, ఉద్యోగం, కార్యజయం, ఆరోగ్యం, ఆయుష్. ఇక రోజువారీ జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలి? జ్యోతిష శాస్త్ర ప్రకారంగా విష్ణు సహస్రనామానికి అత్యున్నత ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే తొమ్మిది గ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాలు, నూట ఎనిమిది నక్షత్ర పాదాలతో ఆ విష్ణుమూర్తి నామాలు సృష్టి సృష్టించబడ్డాయి. ఎలా ఉపయోగించాలి మరి? మానవ జన్మ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్క జన్మ నక్షత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క పాద నక్షత్రం ఉంటుంది. ఒక గ్రహం అధిదే దేవతగా ఉంటారు. ఆ గ్రహానికి అధిదేవత మళ్ళీ. ఇవన్నీ కూడా సమకూర్చుకొని పూర్తిగా విష్ణు సహస్రనామంలో మునిగిపోయాయి అన్నీ. అంటే అన్నీ కలిపి సమకూర్చబడ్డాయి. ఇవన్నీ కూడా ఆయన నామాలన్నీ కూడా మన పితామహుల వారు వర్ణించారు.
విష్ణు సహస్రనామాలను విన్నా చదివినా గ్రహదోష నివారణ జరుగుతుంది. అందరికీ అన్ని గ్రహాలు పాజిటివ్గా పనిచేయవు, అలా అని అన్నీ నెగిటివ్గా ఉండవు. జ్యోతిష ప్రకారంగా మీ మీ జాతకాల్లో ఏ గ్రహం వల్ల ఏ బాధ పడుతున్నారో తెలుసుకోవచ్చు. ఏ ప్లానెట్ స్టోన్స్ మీకు మీకు ప్లానెట్ రిలేటెడ్ స్టోన్స్ మీకు సరితూగుతాయో చెక్ చేసుకోవచ్చు. మీది ఏ నక్షత్ర దేవత వర్తిస్తుంది, మీకు ఏ గ్రహం మీకు వీక్గా ఉందో తెలుసుకోవచ్చు. నేను ఇక్కడ చూపిస్తున్న ఒక స్కానర్ ఉంది. ఈ స్కానర్ ద్వారా మీకు కావలసిన డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. వివరాలు ఇక్కడ మెన్షన్ చేస్తాను. విష్ణు సహస్రనామాన్ని చదివితే శని, రాహు, కేతు యొక్క ప్రతికూల ప్రభావాలు తొలగుతాయి. కాలసర్పదోషాలు, పితృదోషాలు తొలగుతాయి. మీరు నా కన్సల్టేషన్ ద్వారా జాతకం తెలుసుకొని, అలాగే మీ జాతకం ద్వారా ఈ స్కానర్ ద్వారా మీకు కాలసర్పదోషాలు ఉన్నాయా, మాంగళ్య దోషాలు ఉన్నాయా, పితృదోషాలు ఉన్నాయా, లేదా ఇంకా ఏమైనా యోగాలు ఉన్నాయా, మీకు ఏ స్టోన్స్ సూట్ అవుతాయి ఏంటి అనేది కూడా, అండ్ వాటితో కూడిన పరిహారాలు, పరిహార టెంపుల్స్, పరిహార మంత్రాలు, పరిహార స్తోత్రాలు కూడా తెలియజేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కన్సల్ట్ చేయండి. మొత్తం సహస్రనామాలు చదివే వీలు లేని వారు మీ జన్మ నక్షత్ర పాదాన్ని తెలుసుకొని ఆ శ్లోకాన్ని, అంటే మీ నక్షత్ర పాదానికి సంబంధించిన శ్లోకం ఆ విష్ణు సహస్రనామంలో ఉంటుంది, దానికి సంబంధించిన శ్లోకాన్ని రోజుకి పదకొండు సార్లు పదకొండు రోజులు జపిస్తే త్వరితంగా సానుకూల ఫలితం లభిస్తుంది. చదవలేని వారు రోజు ఇంట్లో పెట్టండి, వినిపించండి టీవీలో, ఇల్లంతా శుద్ధవుతుంది, ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. విను వింటూ పనిచేసుకోండి. మీ ఇంట్లో ఉన్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి, వాస్తు దోషాలు శుద్ధి అవుతాయి. కొంతమందికి నా క్లయింట్స్లో కొంతమందికి నేను చెప్తాను, నాకు కుదరట్లేదండి, నేను ఇలా చేయలేను, విష్ణు సహస్రనామం చదవలేను. వినండి అమ్మా, ఇక్కడ మీకు ఏ గ్రహం వీక్గా ఉందో ఆ గ్రహం గురించి నేను మీకు చెప్తున్నాను, వినండి, రోజు వినండి ఆ టైంకి అని చెప్తాను. ఇంట్లో పెట్టండి, ఇల్లంతా శుద్ధి అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
కొంతమందికి ఏం చెప్తానంటే ఒక చిన్న బుక్ ఉంటుందండి, వన్ నాట్ ఎయిట్ నా అదే సారీ వెయ్యి నామాలది చిన్న బుక్ ఉంటుంది. ఆ విష్ణు సహస్రనామం బుక్కు మీ బ్యాగ్లో పెట్టుకోండి. ఎంత పవర్ ఉంటుందో. గ్రహాలన్నింటినీ మనం పూజించినట్టే లెక్క. Positive energy equal to Bhagavad Gita అండి. మనం భగవద్గీత ఎక్కడ పెడతామో కూడా మన ఇంట్లో ఉంటుంది ఖచ్చితంగా, ప్రతి ఒక్క హిందూ ఇంట్లో ఉంటుంది. కానీ ఎక్కడ దాచిపెట్టామో చూసుకోవాలి అప్పుడప్పుడు. కొంతమంది పూజ గదిలో పెట్టి పూజిస్తారు, కొంతమంది చదువుతారు. కానీ విష్ణు సహస్రనామాలతోటి గ్రహదోషాలన్నీ తొలగుతాయి. అన్నీ నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఇంట్లో ప్రశాంతత పెరుగుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కానీ పొద్దున సాయంత్రం మీరు టీవీలో పెట్టుకొని పెద్ద సౌండ్ తోటి పెట్టుకోవచ్చు. లే ఒకే సమయానికి పెట్టాలి. పొద్దున ఆరింటికి పెడుతున్నారా, మళ్ళీ సాయంత్రం ఆరింటికి అనుకోండి, తర్వాత రోజు కూడా ఆరింటికే పెట్టాలి. సమయానుకూలత ఖచ్చితంగా ఉండాలి. మీ మనసు బాగాలేదా, మీరు వంట చేస్తున్నప్పుడు కూడా పెట్టుకోవచ్చు. అంత శుభ ఫలితం ఉంటుంది. గ్రహాలన్నీ పాజిటివ్గా ఉంటాయి. నక్షత్రాలు మీకు అందుబాటులో ఉంటాయి, అంటే మీకు హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో ఇక్కడ మీ పిల్లలకు విద్యలో ఆటంకాలు జరుగుతున్నాయా, చదువులో ముందుకు వెళ్ళాలంటే నేను చెప్పిన విధంగా ఇలా జపం చేయండి. ఒక ఉదయంనే ఉదయాన్నే తొందరగా, మరీ లేటుగా కాకుండా ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత, అంటే తెల్లవారుజామునైతే ఇంకా చాలా మంచిది, కుదిరిన దాన్ని బట్టి ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత పారాయణం చేయండి. ఎలా చేయాలి పారాయణం? ఒక్కసారి చదవండి అండి చాలు. విష్ణు సహస్రనామం రోజుకు ఒక్కసారి చదవండి చాలు. ఒక గ్లాసు నీరు తీసుకొని ఆచమనం చేసుకోండి ముందుగా మూడుసార్లు, అంటే మూడు సార్లు నీటిని తీసుకోండి, ఆచమనం చేయండి. కొంచెం నీటిని తీసుకొని తల మీద చల్లుకొని పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః అనుకోండి. సో శుద్ధి అయిపోయింది మన ప్లేసు, మనము అంతా శుద్ధి అయ్యాం. తర్వాత మీ బాబు ఫోటో కానీ మీ పాప ఫోటో కానీ ఎవరైతే విద్యలో ఆటంకాలలో ఉన్నారో వారి ఫోటో తీసుకొని మీ పక్కన పెట్టుకోండి, ఉంటే మంచిది ఫోటో. అప్పుడు ఏం చేయాలంటే మీ బాబు పేరు మీద కానీ పాప పేరు మీద కానీ ఒక సంకల్పం తీసుకోండి. ఈ పాప ఈ బాబు బాగా చదువుకోవాలి, ముందుకు వెళ్ళాలి అని తండ్రి కృష్ణ పరమాత్మ దీనికి ఈ పాపకి మంచిగా చదువులో ఏ ఆటంకాలు లేకుండా మంచి తెలివితేటలతోటి విద్యలో అభివృద్ధి చెందాలి అని ఒక సంకల్పం తీసుకోండి. నేను ఈ రోజు నుండి పారాయణం చేస్తాను. ఎప్పటి వరకు చేయాలి? దీర్ఘకాలికంగా చేస్తే మంచిది. అంటే ఎన్ని రోజులు, ఎన్ని ఎక్కువ రోజులు, ఎన్ని సంవత్సరాలు చేసుకున్నా కానీ తప్పలేదండి. రోజు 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 రోజుకి మీ పాప బాబులో చదువులో ఎంత అభివృద్ధి ఉంటుందో, వాళ్ళ గ్రాస్పింగ్ పవర్ ఎంత పెరుగుతుందో మీరు చెక్ చేసుకోండి. అంటే నవగ్రహ గ్రహ దోషాలు పోతాయి, విద్యలో ఆటంకాలు తొలగుతాయి. ఒక చిన్న గ్లాస్లో తులసి వేసి పక్కన పెట్టుకొని, ఒక చిన్న ప్లేట్ కూడా పక్కన పెట్టుకోండి. సహస్రనామ పారాయణం చేయండి. చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఆ స్పూన్ తోటి అరచేతిలోకి వాటర్ తీసుకుని ఆ బాబు లేదా పాప పేరు మీద ఆ నీటిని వేరొక ప్లేట్లో వదలండి. అంటే ధార పోస్తున్నారు. మీరు చేసిన విష్ణు సహస్రనామ పారాయణాన్ని ఆ పాప లేదా బాబు కోసం ధార పోయండి. ఇలా రోజు నియమం తప్పకుండా అదే సమయానికి చేయాలి. చాలా రోజుల దాకా చేస్తూ ఉంటుంటే అలా అని చెప్పి మీకు కుదరలేదు అని అంటే కుదరలేని రోజు వినండి, టీవీలో పెట్టుకొని అలా వినండి, ఇంట్లో వినిపించండి. పిల్లలు పొద్దున్నే రెడీ అవుతూ ఉంటారు, ఆ విష్ణు సహస్రనామం పెట్టండి రోజు. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం సేపు రిలాక్స్ అవుతూ ఉంటారు, రిలాక్స్డ్గా పెట్టండి, వాళ్ళకి ఆ నామాలు ఎక్కుతాయి బ్రెయిన్లోకి. సో ఇలా ధారపోసిన నీటిని మీరు ఏదైనా చెట్టుకు పోయండి, ఎప్పటికప్పుడు చెట్టుకు పోయండి, పచ్చని చెట్టుకు పోయండి, చెత్తలో కానీ ఎక్కడ కూడా పారిపోయొద్దు, పచ్చని చెట్టుకు పోయండి. ఓకే, ఇలా చేయడం వల్ల విద్యకు విద్యలో అభివృద్ధి అనేది కలుగుతుంది. ఓకే, విద్యకు తెలివికి కారక గ్రహం బుధుడే కదండి. ఆ బుధుడికి అధిదేవత విష్ణుమూర్తి. అంటే విష్ణుమూర్తి ద్వారా ఈ పిల్లలకు విద్యాబుద్ధులు పెరుగుతాయి. అంటే విష్ణు సహస్రనామాల ద్వారా విద్యలో ఆటంకాలు తొలగి అభివృద్ధి జరుగుతుంది. సేమ్ అలాగే ప్రొసీజర్, మీరు ఎవరికైనా జాబ్ కోసం చేస్తున్నారా, లేకపోతే ఇంకా వేరే ఏదైనా దోషం ఉందా మీ దానిలో, ఏ దేనిలో అయినా ఆటంకాలు, వ్యాపార అభివృద్ధి జరగట్లేదా, మీ నక్షత్రాన్ని తీసుకోండి, పదకొండు సార్లు జపం చేసుకోండి, ఖచ్చితంగా మంచి ఫలితాలను చూస్తారు. కానీ సమయానుకూలత అనేది ఖచ్చితత్వము. విష్ణుమూర్తికి ఉదయం తెల్లవారుజామున చేసే పూజ చాలా శుభ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి కుదిరితే తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తం, బ్రహ్మ ముహూర్తంలో చేయడం చాలా మంచిది. సో అందరికీ కూడా ఆ కృష్ణ పరమాత్మ అలాగే భీష్మ పితామహుల అనుగ్రహం కలగాలంటే ఈ ఏకాదశిని చక్కగా జరుపుకోండి. మీ మీ దోషాలను తొలగించుకోండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఆ కృష్ణ పరమాత్ముని యొక్క కృప, భీష్మ పితామహుల యొక్క ఆశీర్వాదం మనందరిపై ఉండాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ.